జరిగింది? ఆ?
టాయిలెట్ ఏదైనా నాకు చెప్పు ముందు, నువ్వు చెప్పు.
ఏం చెప్పిందమ్మా స్కూల్లో టీచరు? ఆ? బాలు చెప్పిందా? ఏమని చెప్పింది బాలి? నీకు చెప్పిందా? ఏమని చెప్పింది? ఉం? అక్కడ ఏమని చెప్పింది? ఆ? మళ్ళీ చెప్పిందా? ఏ బడిలో చెప్పిందమ్మా? ఆడు చెప్పిందా? చెప్పు అసలు చెప్పు. హా- హాయ్ బాయ్ చెప్పిందా టీచరు? టీచరు హాయ్ బాయ్ చెప్పిందా? చెప్పమ్మా సరే. హాయ్ అంటావా? ఆ, టీచర్కి హాయ్ అని చెప్తావా? ఎలా చెప్తావు చూపించు. బాయ్ అంటావా? హాయ్ బాయ్ అని ఒకటే నేర్చుకున్నావా? అక్క అన్నదా? హాయ్ బాయ్ అంటదా అక్క? ఆ? ఏ- ఏటమ్మా బాలు ఇయ్యాల? చిన్నరు టీచర్ ఏం చెప్పింది చెప్పమ్మా. ఆ? నీకు నీకు టీచర్ ఏం చెప్పింది చెప్పు. వెళ్ళరా వెళ్ళరా. నీకు టీచర్ ఏం చెప్పింది? ఆ? ఆ? చిన్నరు ఆ? ఆయ్ అన్నదా? ఆయక్క అన్నదా? అని తల్లి ఒకసారి ఆ బ్యాటరీ పక్కన పెట్టు. ఇలా ఇక్కడ నించో. ఉమ్, నువ్వు నించో. దూరంగా వెళ్ళి కొద్దిగా, ఇంకా దూరంగా వెళ్ళు. ఆ, ఇప్పుడు చెప్పు, టీచర్ ఏంటి చెప్పింది?
అని చెప్పి ఊరు ఇదే చెప్పింది. ఊరి
నువ్వే చెప్పిందా?
చెప్పింది.
ఆ.
ఏ ముందు.
ఏమని చెప్పింది చెప్పండి అమ్మ నాకు ఒకసారి.
హాయ్ చెప్పిందంట. హాయ్ అని చెప్పింది. హాయ్ అని
టీచర్ హాయ్ బాయ్ అని చెప్పి చిన్నారు టీచర్ హాయ్ బాయ్ చెప్పిందా?
హాయ్ అని చెప్పింది. హాయ్ బాయ్ అని చెప్పింది.
బాయ్ అంటదా? ఏబీసీలు చెప్పలేదా?
చెప్పాను,
చెప్పింది ఏబీసీలు.
నేను చెప్పాను డాడీ, నేను చెప్పాను. ఏయ్, నువ్వు వెళ్ళిపోతున్నట్టే ఇప్పుడు మేము వెళ్ళిపోదు.
ఇప్పుడు చెప్పు ఏబీసీలు చెప్పు.
హాయ్ అని చెప్పింది.
ఏబీసీలు చెప్పు ఒకసారి.
చెప్పు,
నువ్వు చెప్పు.
చెప్పు. బాయ్ బాయ్. నువ్వే చెప్పలే, నువ్వే చెప్పలే, నువ్వే చెప్పలే, నువ్వే చెప్పలే, చెప్పలే.
నువ్వు చెప్పు, చెల్లి చెప్తుంది. నువ్వు
నువ్వే చెప్పలే. నువ్వు అటు వెళ్ళిపోదు.
కానీ తల్లి.
Bye.
అది.